ఈ తను పరిమిత శరీరంతో ఈ భూమిపై జీవించడానికి అంటే ప్రకృతిని తన దివ్య కార్యక్రమంలో భాగంగా తీసుకుంటాడు. మనకి కొంచెం అర్థం కావడానికి బాబా ఉదాహరణలు కూడా ఇస్తారు. రామునికి సీత, కృష్ణునికి రాధ, జీసస్కు మేరీ, ఈ ఈ యుగంలో బాబాకి మెహ్రా ఈ పాత్రలు పోషించారు. అంటే మన ప్రియతముణ్ణి ఎలా ప్రేమించాలో మెహ్రాని చూసి నేర్చుకోవాలి మనం. ఎందుకంటే భగవంతుణ్ణి ఎలా ప్రేమించాలి, ఎలా సర్వార్పణ అవ్వాలి, ఎలా ఎలాంటి విధేయత చూపించాలి, ఆయనకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మెహ్రా పాత్ర మనకి తెలియపరుస్తూ ఉంటుందండి. ఈమె పంతొమ్మిది వందల ఏడు జనవరి ఏడో తారీఖున ఆ సుక్కూరు గ్రామంలో జన్మించారు. కానీ డిసెంబర్ ఇరవై రెండు ఎందుకు చేసుకుంటాము అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అంటే బాబా బాడీ డ్రాప్కి ముందు నైన్టీన్ సిక్స్టీ నైన్లో బాబా బాడీ డ్రాప్ చేస్తే సిక్స్టీ ఎయిట్ డిసెంబర్లో బాబా సమక్షంలో ఈ డిసెంబర్ ఇరవై రెండున మెహ్రా బర్త్డే సెలబ్రేషన్స్ బాబా చేస్తారు. కాబట్టి బాబా సమక్షంలో జరిగిన మెహ్రా యొక్క ఆఖరి పుట్టిన వేడుకలని దాన్ని కంటిన్యూ చేస్తారన్నమాట. అంటే ప్రతి ఏడాది కూడా డిసెంబర్ ఇరవై రెండున మెహ్రా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం, ఆ బాబా సాన్నిధ్యంలో జరిగిన ఆఖరి పుట్టినరోజు కనుక ఆ డేట్ ఇంపార్టెన్స్ బాబా కూడా చెప్పారు కనుక డిసెంబర్ ఇరవై రెండు మనం చేసుకుంటాం. ఈవిడి పంతొమ్మిది వందల ఏడులో జన్మించారు. ఆ ఈమె తల్లిదండ్రులు ఎవరంటే దౌలత్ మాయి మరియు జహంగీర్ ఇరానీ. ఈమె తండ్రి గారు ఏంటంటే భారత అటవీ శాఖల్లో ఉన్నతమైన అధికారిగా ఉండేవారు. మెహ్రా చిన్నతనంలోనే అంటే ప పదేళ్ల వయసులో ఉన్నప్పుడే ఈవిడ తండ్రి గారు మరణిస్తారు. ఆ తర్వాత ఏమవుతుందంటే దౌలత్ మాయి మీద ఈ బాధ్యత అంతా అంటే పిల్లల బాధ్యత ఆవిడ మీద పడడం వలన తన సోదరి అయిన ఫ్రీడీ మాసి ఇంటికి వెళ్ళిపోతారు పూనా. ఆ మెహ్రా యొక్క విద్యాభ్యాసం అంతా కూడా పూనాలోని మేరీ కాన్వెంట్ లోను, జీసస్ మరియు అలాంటి కాన్వెంట్ లో జరుగుతుంది. దౌలత్ మాయి సోదరి ఏం చేస్తుందంటే ఫ్రీనీ మాసి దౌలత్ మాయిని ఆ బాబాజాన్ దగ్గర ఉపాసనీ మహారాజ్ దగ్గరికి తీసుకెళ్తుంది. మొదటిసారి మెహ్రా ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఉపాసనీ మహారాజ్ దర్శనం చేసుకోవడానికి వెళితే ముందుగా బాబా దర్శనం అవుతుంది ఆవిడకి. అంటే ఇదంతా ఒక దివ్య ప్రణాళిక ప్రకారం జరుగుతోందా అనిపించక మానదు మనకి. బాబా కూడా ఏంటంటే ఉపాసనీ మహారాజ్ ఆశ్రమానికి వచ్చి వెళుతూ ఉంటారు. అలా ముందుగా ఉపాసనీ మహారాజ్ దర్శనం కోసం వచ్చిన మెహ్రాకి బాబా దర్శనం అవుతుంది. దౌలత్మాయి మెహర్ బాబా గురించి తెలుసుకుని బాబా దర్శనం చేసుకుంటుంది. అలాగే తన మొదటి కుమార్తె అయిన ఫిరోజా వివాహ విషయంలో కూడా మెహర్ బాబా సలహా అడుగుతుంది. ఆ తర్వాత రుస్తుం అనే బాబా ప్రేమికునితో ఈ ఫిరోజా పెళ్లి ఎప్పుడు జరుగుతుందంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు మే నెల తొమ్మిదో తారీఖున జరుగుతుంది. అది కూడా బాబా సమక్షంలో ఖుస్రు క్వార్టర్స్ లో వీరి వివాహం జరుగుతుంది. తర్వాత మెహర్ బాబా పిలుపు మేరకు ఆ దౌలత్మాయి మెహ్రా మెహ్రాబాద్ వచ్చేస్తారు. ఒక సందర్భంలో మెహ్రా వివాహ విషయంలో బాబా దగ్గర దౌలత్ మాయి ప్రస్తావిస్తుంది ఈ వివాహం గురించి. అప్పుడు బాబా అంటారు, మెహ్రా అభిప్రాయాన్ని తెలుసుకోండి అంటారు. ఆ కానీ మెహ్రా కూడా చాలా ఆశ్చర్యపడేలా, అందరూ ఆశ్చర్యపడేలా నేను వివాహం చేసుకోను అని చెప్తుంది. ఇష్టం లేదని ఖచ్చితంగా చెప్పేస్తుంది. ఆ మాట తీసుకెళ్లి బాబాకు చెప్తే బాబా అంటారు, ఇంకెప్పుడూ కూడా ఈ వివాహ ప్రసక్తి అనేది ఆ మెహ్రా వద్ద తీసుకురావద్దని, మాట్లాడవద్దని బాబా ఆ చెప్తారన్నమాట. అలా ప్రభు ప్రభువు దగ్గరికి చేరి తన సర్వస్వము, సమస్తము, తన ప్రపంచము బాబాయి అయ్యి సర్వార్పణ అయిన మెహ్రామాయి ఆ జీవితం మనందరికీ ఆదర్శప్రాయమండి. ఇది దివ్య ప్రేమ గాథ. ఇలాంటి గాథ ప్రతిసారి మనం తలుచుకుంటూ ఉండడం వలన భగవంతునికి దరి చేరడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ సందర్భంగా ఆవిడ జీవిత చరిత్రను కొంచెం క్లుప్తంగా మనం తెలుసుకున్నాం. మరి ఆవిడ బాబా మీద ఆవిడ ప్రేమ ఎలా వ్యక్తపరిచేది అనేది అది చాలా చాలా సంఘటనలు ఉన్నాయండి. కొన్ని మనతో షేర్ చేయడానికి మన మన ముందుకి లక్ష్మి గారు ఉన్నారు. జై బాబా అండి. లక్ష్మి గారు, ఆ బాబా మీద మెహ్రాకి గల ప్రేమని మాకు కొన్ని షేర్ చేస్తారా?
జై బాబా అండి.
జై బాబా.
జై బాబా అండి. అందరికీ జై బాబా. బాబా కృపా కటాక్షంతో ఈరోజు మనకి ఆ మన ప్రీతముడైనటువంటి మెహర్ బాబాకు ప్రీతమ అయినటువంటి మెహ్రా గురించినటువంటి విషయాలు జ్ఞప్తికి తెచ్చుకోవడము, ఆవిడ ప్రేమకు మనం గౌరవించడం, ఇది మనం చేయవలసింది. ఆవిడ బాబా ఇచ్చ ప్రకారం, బాబా చెప్పినటువంటి ఇచ్చ ప్రకారం ఆయనకు ఇటువైపు మెహ్రా యొక్క సమాధి ఉంది, అటువైపు మణీజా యొక్క సమాధి ఉంది. నిజానికి బాబా ఎప్పుడు ఏ విధంగా ఎలాంటి ఏ ప్రదేశాన్ని సూచించారో అలాగే మండలి వారు బాబా ఆదేశాన్ని నిర్ణయించి ఆ ఆమెకు ఎంత గౌరవం గౌరవం ఇచ్చారో మనకందరికీ తెలుసు. బాబా పట్ల మెహ్రా ప్రేమను గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మెహ్రా బాబాను తొలిసారి సాకోరిలో మా ఉపమహారాజ్ ఆశ్రమంలో చూశారు. మొట్టమొదటిసారి చూడగానే ఆయన పట్ల, అంటే ఆయనలో ఉండేటటువంటి దైవత్వానికి ఆవిడ ఆకర్షితురాలైంది. అలాగే అక్కడే తొలిసారి ఒక గురువు పట్ల విధేయత ఎలా చూపించాలో నేర్చుకుంది. అంటే మెర్వాంజీ అంటారు ఆ సమయంలో, మెర్వాంజీ అనేవారు బాబాని. మెర్వాంజీ ఆ ఉపాసనీ మహారాజ్ పట్ల ఎలాంటి విధేయత చూపించారో మొట్టమొదటిసారి తెలుసుకుని ఆ విధంగానే తన గురువు పట్ల ఆ మొదట అనేది ఎంత బాధపడుతూ అంటే ప్రేమికులతో మాట్లాడుతూ చెప్ పంచుకునేదనమాట. అయ్యో మనకు ఆ రోజుల్లో తొలి రోజుల్లో బాబా ఎవరో మాకు తెలీదు, ఆయన మాకు ఆ పోస్ట్ ఆఫీస్ బిల్డింగ్లు ఇచ్చి ఇచ్చి లోపల పడుకోమని స్త్రీలను బయట వరండాలో పడుకున్నారు. నిజంగా నిద్ర పట్టిందో లేదో మనకి తెలీదు. తర్వాత అక్కడ పాములు, తేళ్లు వీర విహారం చేసేవి. అటువంటి కటిక చీకటి ప్రాంతంలో కటిక నేల మీద ప్రభు ఎలా పడుకున్నాడో మాకు ఆ సమయంలో మాకు తెలియదు, ఆయన గురించి మాకు తెలియదు అంటూ విచారాన్ని వ్యక్తం చేసేది. తొలి రోజుల నుండి బాబా ఎలాంటి పాత్ర అంటే ఆవిడ చేత ఎలాంటి కార్యక్రమం చేయించుకోవాలో ఆయనకి బాగా తెలుసు. ఆయన ఆ మొట్టమొదటి ఆయనకు అంటే ఆవిడ ఆవిడను తన వ్యక్తిగత అవసరాలు చూసుకోమని చెప్పడంలోనే ఆవిడ పాత్ర మనకు అర్థమవుతుంది. ఆనాటి నుండి ఆవిడ ఎంత శ్రద్ధగా గమనించిందో, బాబాకి ఏం కావాలో మొదట ఇంకా బాబా మనసులో అనుకోగానే ఆవిడకి తెలిసిపోయేది. ఆవిడ ఆయనకు ఎలా ఇష్టమో అలా అన్నిటినీ తయారు చేసి ఎంతో జాగ్రత్తగా, వాళ్ళకేమి ఆ రోజుల్లో మనకి ఈ రోజుల్లో ఉన్నట్టు కట్లరీ అలాంటివేం లేవు. ఒక సత్తు గ్లాస్ తోటి బాబా టీ తాగేవారు. అలాగే దాన్ని కూడా ఎంతో జాగ్రత్తగా తుడిచి కడిగి తుడిచి శుభ్రంగా ఎలా పెట్టాలో అలా జాగ్రత్తగా పెట్టి మండలి వారందరికీ కూడా ఆ ఆదర్శమైంది. అలాగే బాబా శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా బాబా రూమ్లో ఆ ఫోటోలకి, బాబా ఫోటోలకి, అంటే బాబా ఫోటో అనుకోవట్లేదు ఆవిడ, అక్కడ బాబా ఉన్నారు అని ఏ పువ్వు ఏ ఫోటోకి బాగుంటుందో ఆ తోటలో విరబూసినటువంటి పువ్వులన్నీ కూడా ఆ పువ్వుల్ని ముద్దు పెట్టుకుని మరీ బాబాకు సమర్పించేది. అంటే నిజానికి ఆవిడ యొక్క ప్రేమ మనం అర్థం చేసుకోలేం. అది అంటే భగవంతుణ్ణి ప్రేమించడం ఎలాగో మెహరాకు తెలిసినట్లు ఎవరికీ తెలియదు అని బాబా చెప్పారు. మరి అన్ అలాంటి అత్యంత ప్రేమ కారణంగానే ఆవిడ భవిష్యత్తులో ఆ పూజింపబడుతుంది అని బాబా స్వయంగా చెప్పారు. బాబా మెహరాల మధ్య ఉండేటటువంటి ప్రేమను కనీసం మనం ప్రేమికులము పూర్తిగా అర్థం చేసుకోవాలి. బయట ప్రపంచం కూడా ఈ విషయాలు అంటే ఆవిడ పుస్తకాలు చదివినప్పుడు లేదా ఆ చదివి చదివిన వాళ్ళే ఎక్కువ మంది ఉండరు అనుకోండి, ఆ చదివి తెలుసుకోవడము లేదా అంటే పై పైన తెలుసుకోవడము వల్ల వాళ్ళకి ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకు అంటే ఆ ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి ప్రేమ కాదు. ఈ ప్రపంచంలో మనకందరికీ తెలిసినటువంటి ప్రేమ ఈ తల్లిదండ్రుల పై ప్రేమ, బిడ్డల మధ్య ఉండేటటువంటి ప్రేమ, భార్యాభర్తల మధ్య, అలాగే ప్రేయసి ప్రియుల మధ్య ఆ ప్రేమను మనం తెలుసుకోగలం, మనకి తెలుసు కూడా. కానీ మన అవగాహనకు మించినటువంటి ప్రేమ ఆ దైవీ ప్రేమ. మరి దైవీ ప్రేమ అంటే ఏమిటో బాబాయే చెప్పారు. ప్రతి ఒక్కరిలో భగవంతుణ్ణి చూడగలిగే ప్రేమ అంటే ఆ మెహరా ఆ పాత్రను పూర్తిగా పోషించిందని చెప్పచ్చు. అలాగే ఇవ్వడమే తప్ప తెలుసుకోవడం తెలియనటువంటి ప్రేమ అంటే దైవీ ప్రేమ లక్షణాలు ఇవి. ఇవ్వడం తప్ప అది ఇస్తూ పోతూ ఉంటుంది, అది ఎక్స్పెక్ట్ చెయ్యదు. అటువంటి ప్రేమనే దైవీ ప్రేమ అంటారు. అలాగే సేవించడం తప్ప సేవించబడడం తెలియనటువంటి ప్రేమ, అలా స్వార్థం ఇసుమంతైనా లేకుండా ఆ స్వార్థపూరితమైన చిన్న ఆలోచన కూడా లేనటువంటి ప్రేమ మాత్రమే అది దైవీ ప్రేమ. ఈ దైవీ ప్రేమయే భగవద్ భగవద్ అనుభవానికి దారితీస్తుంది అని కూడా బాబా చెప్పారు. కాబట్టి అలౌకికమైనటువంటి ఆ ప్రేమ ప్రతిరూపమైనటువంటి మెహరా ప్రేమ నిష్కళంకం. అందుకనే ఎందుకు అంత పరిశుద్ధమైనటువంటి హృదయం ఉంది అంటే బాబా ఆమెకు కఠినమైనటువంటి, మనకి కఠినంగా అనిపిస్తుంది కానీ ఆవిడ అలా ఫీల్ అవ్వలేదు. ఆ బాబా ఏం చెప్పినా ఇది ఇలా ఉండు అంటే వెంటనే అలాగే ఉండడానికి ప్రయత్నించేది. తొలి రోజుల్లో ఆమె ఆ మెహరాబాద్ బాబా ఆశ్రమానికి వచ్చినప్పుడు ఒక చిన్న ఆదేశం ఇచ్చారు, పుస్తకాలు చదవకూడదు అని. వెంటనే తాను తెచ్చుకున్నటువంటి పుస్తకాల్ని అహ్మద్ నగర్ పంపించేసింది. అంటే మనకి అమ్మ బాబాయ్ ఎంత కఠినంగా ఏకాంతవాసంలో ఉంచారో బయట ప్రపంచం తెలియకుండా అని మన మనలాంటి మనసు కలిగినటువంటి సాధారణ మానవులు కానివ్వండి, ప్రేమికులు కానివ్వండి, మనం మనకి భయపడతాం, ఏంటి అంత కఠినంగా ఎలా ఉంది అని. కానీ ఆవిడికి అలా అనిపించలేదు. ఎందుకు అంటే బాబా చెప్పారు అంతే, మనం చెయ్యడమే మన కర్తవ్యం అంటూ ఆవిడ ఆ కఠినమైనటువంటి ఏకాంతవాసంలో ఉండిపోయింది. ఎందుకు అలా ఉంచారు? ఆయన ఆయన యొక్క విశ్వకార్యం కోసం ఆవిడను ప్రతినిధిగా ఎంచుకున్నారు. అంటే ఆవిడ బాబా ఆ భగవంతుడు భూమి మీదకు ఎందుకు వస్తాడు? సృష్టిపై గల ప్రేమ కారణంగా. ఆ సృష్టికి ప్రతిరూపమే మెహ్రా. కాబట్టి ఆవిడపై ఆయన ప్రేమ, అలాగే ఆవిడ్ని తనను ఎలా ప్రేమించాలో ఆవిడ ఆ పాత్ర ధరించి ఉంది కాబట్టి ఆ ప్రకృతి పురుషుడు అంటారు. మీరాబాయి చెప్తుంది.
ఆ సృష్టిలో ఉన్నటువంటి ఒకడే ఒకడు ప్రియతముడు, ఆయనే పురుషోత్తముడు. ఆ సకల చరాచర సృష్టి అంతా కూడా ఆ ప్రకృతి, అంటే సకల చరాచర సృష్టి అంతా కూడా ఆయన ప్రేయసి. కాబట్టి ప్రకృతి పురుషుల యొక్క ఆ ఆధ్యాత్మిక స్థాయిని మనం అర్థం చేసుకుంటే బాబా మెహరాల మధ్య ఉన్నటువంటి ఆ ఉన్నతమైన ఆ స్వచ్ఛమైనటువంటి పవిత్రమైన బంధం వాళ్ళది, ఆధ్యాత్మిక సంబంధం అది. అలా ఈ బాబా ఎప్పుడూ కూడా మెహ్రాకు ప్రథమ స్థానమే ఇచ్చేవారు. అందుకనే ఆ ఆమె నన్ను సంతోషపరుస్తుంది అంటే ప్రేమ అంటే ప్రియతముణ్ణి సంతోషపరచడమే ఆ మెహ్రా ధ్యేయంగా ఆవిడ ఆ చూసుకుంది. కాబట్టి ఆ బాబా ఆ బాబా అంటారు, నాకు ఆమె సంతోషం కలిగిస్తుంది కాబట్టి ఆమె బాధపడితే నా విశ్వకార్యానికే విఘాతం కలుగుతుంది అంటూ my supreme wish to make Mehra happy, otherwise my work will spoil అన్నారు. ఈ అంటే టైంని బట్టి మనము ముందుకు పెడదామండి. ఆ ఇంకా వేరే ఏదైనా ఆ అంటే నాకు తెలుసున్నంతలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. జై
జై బాబా అండి. ఆ, అంటే చాలా క్లుప్తంగానైనా ఆ, అంటే బాబా మీద ఆమెకి ఎంత ప్రేమ అన్నది మాకు అవగతమైంది. ఇంకా చాలా అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి. ఆ ఇంకోసారి మరొకసారి ప్రయత్నం చేద్దాం మెహ్రా యొక్క ప్రేమని కొంచెం ఇంకొంచెం వివరంగా తెలుసుకోవడానికి. ఆ ఇప్పుడు నెక్స్ట్ బా మరి మెహ్రా మీద బాబా మీద మెహ్రా ప్రేమను తెలుసుకున్నాం. మరి బాబాకి ఉన్న మెహ్రా ప్రేమలో యొక్క స్పెషాలిటీ దాని గురించి కూడా మనం తెలుసుకునే ముందు బాబా కొన్ని సందేశాలు ఇచ్చారు మెహ్రా గురించి, అవి ఒక్కసారి తలుచుకుందామండి. బాబా ఏమంటారంటే, ఈ ప్రపంచంలో నా ప్రేమికులు ఎందరో ఉన్నారు, కానీ మెహ్రాకు సాటి ఎవ్వరూ లేరు. ఆమె ప్రేమ ఎంతో ప్రత్యేకమైంది. ఆమె నా రాధ, ఆమె ప్రేమకు పోలిక లేదు. నేను ఆ ప్రేమకు ప్రణమిల్లుతున్నాను అన్నారు. మరొకసారి బాబా అంటారు, మెహ్రా నా రాధ, నా ఆనందమే ఆమె జీవితం. ఆమెను మీరు చూసినప్పుడు ఆమె ప్రేమ అంటే ఏమిటో మీకు అర్థమవుతుంది. ఆమె ప్రేమ నన్ను ఎల్లప్పుడూ ఆనందపరుస్తుంది అన్నారు. ఇంకా మెహ్రా ప్రేమ నూటికి నూరు పాళ్ళు పవిత్రమైనది, మిగిలిన వాళ్ళు నన్ను ప్రేమించినట్లు కాదు అంటున్నారు బాబా. ఆమెకు ఎటువంటి చెడు ఆలోచనలు గాని కోరికలు గాని లేవు. కేవలం కేవలం నన్ను ప్రేమించడమే ఆమె జీవిత ఏకైక లక్ష్యం. నేను ఎలా ప్రేమించబడాలో అలా నన్ను ప్రేమించే వ్యక్తి మెహ్రా. ఆమె నా శ్వాస, ఆ శ్వాస లేకపోతే నేను బతకలేను అన్నారు. ఇంత అద్భుతమైన స- సందేశాలు ఆ మెహ్రా గురించి బాబా చెప్పారు అంటే ఆమె మీద ప్రేమ మెహ బాబాకి ఎంత ప్రత్యేకమో మనకు అవగతమవుతుందండి. అవి కొన్ని మరికొన్ని విషయాలు లక్ష్మి గారి ద్వారా మనం తెలుసుకుందాం. బాబాకి మెహ్రా మీద ఉన్న ప్రేమ. జై బాబా అండి లక్ష్మి గారు.
జై బాబా.
ఉమ్, దైవీ ప్రేమకు ప్రతిరూపం మెహ్రా అని తెలుసుకున్నాము. అలాంటి మెహ్రా పట్ల బాబా ఎలాంటి ప్రేమను వ్యక్తం చేశారు అంటే ప్రేమికుని పాత్రను ధరించారు ఆయన. ఆవిడ ప్రియతమ, బాబా ప్రేమికుని పాత్రను ధరించారు. తన ప్రియతమను అంటే తన ప్రియతమను ఎలా ప్రేమించాలో, ఎలా విధేయుడై ఉండాలో, నిరంతరం ఆమెను ఎలా సంతోష పెట్టాలో మనకు స్పష్టం చేశారు. అందుకనే she my Mahamaya అన్నారు బాబా. బాబా భగవంతునిగా తన సృష్టించిన సృష్టిని ప్రేమిస్తాడు. ఆయన సృష్టించిన మాయకు ప్రతినిధి మెహ్రా. కావున ఆమె ఆయన ప్రియతమయింది. ఆమెలోని ఆ పవిత్రత నిష్కళంకమైనది, దోషరహితమైనది. అనగా అంటే ఈ దోషరహితంగా ఎవరి మనసు ఉంటుంది? పసిబిడ్డ మనసు ఉంటుంది, నిష్కళంకం నిష్కళంకంగా ఉంటుంది పసిబిడ్డ మనస్సు. అలాంటిది అంటే అమాయకమైనటువంటి పసిబిడ్డలే స్వచ్ఛంగా ఉండగలరు. అందువలన బాబా ఆమెను ఆమెకు ప్రపంచ విషయాలేవి తెలియకుండా, ప్రపంచ విషయాలేవి ఆమె ప ఆమెపై ప్రభావం చూపించకుండా ఆమెను ఏకాంతవాసంలో ఉంచారు. అలా రెండు దశాబ్దాల కాలం అంటే రెండు దశాబ్దాల కాలం వరకు అంటే మెహ్రా ముందు ఆ పురుషుల పేర్లు ప్రస్తావించరాదు, పురుషుల కంఠస్వరం కూడా ఆవిడ వినకూడదు, పుస్తకాలు మొదలైనవి ఏమీ చదవకూడదు అనేటువంటి నిబంధనలు విధించారు. అలాగే ఆ ఆయన చివరి పది సంవత్సరాల్లో మెహ్రా ఆ మెహ్రాని వెన్నంటి నీడలా ఆయన చూసుకున్నారు. అంటే ఆయన సంతోషం కోసం ఆవిడ ఎన్నో చేసింది. అలాగే ఆయ ఆవిడ సంతోషం కోసం కూడా బాబా ఎన్నోసార్లు ప్ర మండలి వారందరినీ కూడా పిలిచి మీరందరూ ఆ మెహ్రాను ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి అంటారు. ఎందుకు అంటే ఆయన ఆయనకి తెలుసు జరగబోయేది. తాను భౌతిక దేహత్యాగం చేసిన తర్వాత మెహ్రా ఏ బాధపడుతుంది అనే విషయం ఆయనకు తెలిసినా ముందుగానే వీళ్ళందరినీ ప్రిపేర్ చేశారు. కానీ ఆవిడకు ఏమీ తెలియనివ్వకుండానే ముందుగా ఆ బాబా యొక్క చూడండి ఆ ఫిజికల్ సఫరింగ్ అంతా ఆవిడ కనపడకుండానే జరిగింది. స్త్రీ మండలి వాళ్ళు బాబా దగ్గరికి వచ్చినప్పుడు ఆయన శరీరంలో ఆ ఉండేటటువంటి ఆ స్పాజమ్స్ అవి వాళ్ళకి కనపడి కనపడినిచ్చేవారు కాదట. అంటే ఆ సమయంలో ఆవిడ ఆయన కంట్రోల్ చేసుకునేవారు కాబోలు. వాళ్ళు వెళ్ళాక మళ్ళీ పురు పురుష మండలి వారి సమక్షంలో ఆయన మంచం మీద అంత ఎత్తు ఎగిరి పడుతూ ఉండేవారు. మరి ఆ అంతటి ప్రేమ బాబాకు మెహ్రా పట్ల. అలాగే ఒకసారి ఆవిడ అహ్మద్ నగర్ ప్రాంతాన్ని ఎందుకు ఎన్నుకున్నారు బాబా, ఈ అంటే దుమ్ము, ధూసర, ధూళితో నిండినటువంటి ఆ వర్షాభావ పరిస్థితి ఎప్పుడూ నెలకొని ఉండేటటువంటి ఆ ప్రాంతాన్ని ఎందుకు ఎన్నుకున్నారు బాబా అని మెహ్రా అడుగుతుంది. ఇంతటి నిస్సారమైన ఈ ప్రాంతాన్ని ఎందుకు ఎన్నుకున్నారు మీ కార్యస్థానంగా అని అడిగినప్పుడు బాబా అంటారు, చాలా విచారంగా కనిపిస్తారు. ఆ విచారంగా ఉంటూ, అవును నేను గతావతారంలో కూడా ఇలాగే పొరపాటు చేశాను, అంటే ఆ కృష్ణుడిగా వచ్చినప్పుడు నేను ఈ పొరపాటు చేశాను, అలాగే జీసస్గా వచ్చినప్పుడు ఈ పొరపాటు చేశాను, ఇప్పుడు కూడా ఈ పొరపాటు చేశాను అంటూ ఆ విచారం అంటే మరి రాబోయే అవతారంలో ఏమిటి బాబా నీ ప్లాన్ అని అడుగుతుంది మెహ్రా. అప్పుడు ఆయన తన మెహ్రా చేతిని తన చేతిలోకి తీసుకుని ఆవిడికి మాట ఇస్తున్నట్లుగా ఈ పొరపాటు జరగదు అని చెప్పారు. అంటే ఆ మెహ్రా సంతోషమే ఆయనకు కావాలి. ఎప్పుడూ కూడా లేకపోతే నా విశ్వ కార్యానికి విఘాతం కలుగుతుంది అని మండలి వారిని అందరినీ కూడా హెచ్చరించేవారు. అలాగే డైనింగ్ టేబుల్ దగ్గర స్త్రీలు ఎవరైనా సరే ఆ ప్రాపంచిక విషయాలు అంటే ఎక్కడో యుద్ధం జరుగుతుంది లేదా ఏదో ఆ ఏదో ప్రమాదం జరిగింది, ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా ప్రస్తావించనిచ్చేవారు కాదు. ఎందుకు అంటే ఆవిడ కలత పడుతుంది, ఆవిడ అప్సెట్ అయిపోతుంది. అలా అప్సెట్ అవ్వడం అనేది బాబాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే తన విశ్వకార్యాన్ని తొందర తొందరగా పూర్తి చేసుకుని తన యొక్క ఈ పరిమితమైనటువంటి దేహాన్ని వదిలి ఆయన యొక్క మళ్ళీ ఆ స్థాయికి వెళ్ళిపోవాలి. అలాంటి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామనే ఉంటుంది. ఒక భగవంతుడు ఎప్పుడు ఈ భూమి మీద అవతరించినా కూడా ఆ బాబా చెప్పడం మా అందరికీ తెలుసు, ప్రతి క్షణము కూడా సిలువ వేతన అనుభవిస్తున్నాను అని. అంటే ప్రపంచం యొక్క బాధలన్నింటినీ కూడా ఆయన భరిస్తూ ఆయన చేసేటటువంటి విశ్వకార్యానికి భగ్నం కలగకుండా ఎప్పుడు ఎంత తొందరగా ఆయన కార్యం ముగించుకుని వెళ్ళిపోదామా అనే ఉద్దేశంలోనే ఉండేవారు. ఎప్పుడు కూడా ఇంకెంత అయిపోయింది నా సమయం అని, సమయం దగ్గరికి వస్తోంది అంటూ ఎన్నోసార్లు బాబా పురుష మండలి వారిని హెచ్చరించారు. ఆ తర్వాత తర్వాత వాళ్ళందరికీ తెలిసింది, ముందట వాళ్ళకందరికీ తెలియలేదు. అలా బాబా మెహ్రా పట్ల ఆ ప్రేమను ఎప్పుడూ కూడా వ్యక్తం చేసేవారు. అరవై దశకంలో మెహ్రా పట్ల ఆ మరింత శ్రద్ధ వహించారనిపిస్తుంది. ప్రతి చిన్న విషయంలోనూ ఆమెకు ఆనందం కలిగేలా ప్రయత్నించేవారు. ఆమె గెలవడానికి అంటే ఆమె సంతోషం కోసం ఆయన ఓడిపోయేవారు. ఆ ఒకసారి ఆ మెహర్ బాబా మణి ఒక ఒక జట్టుగా, అలాగే గోహెర్ మెహ్రా ఒక జట్టుగా ఆట ఆడుతున్నారు. ఓడిపోయారు. ఎప్పుడు ఓడిపోవడం ఉండదు. బాబా ఓడిపోయే ఓడిపోకుండా గెలిచేవారు. ఆ మిగిలిన మండలి వారు ఆయనతో ఆడేవాళ్ళు ఓడిపోయేవారు. అందుకని ఓడిపోయిన వాళ్ళు ముక్కు నేలకేసి రాయమని వాళ్ళకి ఎంతో మహాభాగ్యాన్ని ఇచ్చేవారు అన్నమాట. అలాంటిది మెహ్రా సంతోషం కోసం ఆయన ఒకసారి ఓడిపోయారు. అలాగే ఆ మణి ఒంటరిగా ఉన్నప్పుడు బాబా వచ్చి నాకు ఒక మాట ఇవ్వాలి అంటే ఎప్పుడూ కూడా మణి కానీ మండలి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరు నో అని చెప్పి ఎరగరు. అలాంటిది ఎక్కడ నో అని ఎవరు ఎప్పుడూ చెప్పరు. కానీ ఈ మాట ప్రత్యేకంగా తీసుకున్నారు మణి దగ్గర నుండి. అదేంటి బాబా ఎందుకు నో అంటామంటూ ఎస్ బాబా అంటుంది. అప్పుడు నేను లేనప్పుడు మెహ్రాని ఆ చివరి వరకు చూసుకోవాలి అంటే మణి ఆశ్చర్యపోయి అదేమిటి నువ్వు లేకుండా మేము ఉండం కదా అంటే అలా జరగదు అనుకో, అయినా సరే నాకు మాట ఇమ్మనమని తీసుకుంటారు. అంటే మణిని ప్రిపేర్ చేస్తారు ఈ ఆ సందర్భానికి తగినట్లుగా. బాబా దేహత్యాగం చేయడానికి సరిగ్గా సంవత్సరం ముందు మెహరాజాదులో మెహరాని బయటికి పిలిచి ఆ మెహరాచే మండలి వారికి అందరికీ జై బాబా చెప్పిస్తారు. మరి ఇంత చేసినా కూడా బాబా శరీరం వదిలిన తర్వాత మెహరా తల్లడిల్లిపోతుంది, బోరుమని ఏడుస్తూ ఉంటుంది. బాబా ఎందుకు నన్ను తీసుకువెళ్ళలేదు ఇలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉన్నప్పుడు మనకందరికీ తెలుసు, ఆవిడ విషాదాన్ని కొంత తగ్గించడం కోసం చెట్టు మీద ఆయన యొక్క ప్రతిబింబం ఆ సాక్షాత్కరించింది మెహరాకి. మెహరాయే మొదట చూస్తుంది. అలాగే ఆ ఆవిడ ప్రిజర్వ్ చేసినటువంటి ఆ జుట్టు, ఆ బాబా కేశాలు ఆ జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసి హ్యారీ కెన్మోర్ ఆ పట్టుకొస్తాడు, మెహరాజాదులో పెడతారు. దాంట్లో బాబా ప్రతిబింబం కనిపిస్తుంది. ఇలా నేను నిన్ను వదిలిపోలేదు, ఇక్కడే ఉన్నాను అంటూ మండలి వారందరికీ కూడా ఆయన భరోసా ఇస్తూ మండలి వారి పట్ల ఎంతటి ప్రగాఢమైనటువంటి ప్రేమ వ్యక్తం చేస్తారు. ముఖ్యంగా మెహరా పట్ల తొలినాటి నుండి కూడా ఎప్పుడో ప ఎప్పుడో కానీ ఆవిడ పట్ల ఉమ్, కోపగించుకుని ఎరగరు. ఒక్కసారి మాత్రమే ఆయన ఆవిడ మీద ఆ కోపగించుకున్నారు. ఆ నువ్వు చేసేటటువంటిది ఏమీ లేదు అంటే ఒక చిన్న పాఠం నేర్పడానికి. ఆ తర్వాత కాలం నుండి ప్రతి నిమిషము కూడా ఆయన ఆవిడ ఆవిడ కోసం అంటే ఆవిడ ఆయన కోసమే జీవించి ఆయన సేవలో ఆ ఆయన సేవయే పరమార్థంగా భావించింది. అలాంటి మెహరా పట్ల ఆవిడ ఎంతో జాగ్రత్తగా, బాబా ఎంతో జాగ్రత్తగా ఆవిడ ఆవిడను అపురూపంగా చూసుకున్నారు. చిన్న బిడ్డలా ఆ గారాబం చేసేవారు. అలా మణి అడుగుతుంది, ఏమిటి బాబా అంత గారాబం చేస్తావు, ఈ ఒకవేళ మెహ్రా భూమి గుండ్రంగా లేదు నలుచదరంగా ఉంది అంటే నువ్వు ఓకే అంటావు కదా అంటే అవును ఎస్ అంటారు. అంటే అంతటి ఒక గజ్జి కుక్క వస్తే బాబా దాని బాధ నేను చూడలేను అంటే వెంటనే ఆ ఎరుచుకి దాన్ని అప్పగించి వెంటనే దానికి బాగా అయ్యేలా చూడమంటారు. అలా ప్రతి విషయంలోనూ వాలు పవార్ ఆ అందరికీ గుర్తుండే ఉంటుంది ఒక సంఘటన. ఆయన ఏకాంతవాసంలో ఉండగా వాళ్ళు తలుపు తెరిచుంటే చూ చూడగానే ఆవిడ కళ్ళు రెండు దెబ్బతింటాయి. అప్పుడు బాబా బాబాని మెహ్రా ప్రార్థిస్తుంది, అయ్యో బాబా పాపం ఆవిడకి ఆ దృష్టిని ప్రసాదించు అనగానే ఆవిడ రెండు మూడు రోజులు బాధపడిన తర్వాత ఆవిడకి దృష్టి వస్తుందని విన్నాం. ఇలా ప్రతి క్షణము కూడా ఆయన ఆవిడ యొక్క సంతోషాన్నే బాబా కోరుకునేవారు. అలాగే ఆ ఆవిడని సంతోషపరిచి ఉండేలా ఎప్పుడూ కూడా ఆవిడ ఆయన ఆ జీవితాంతం కూడా ఆవిడ సంతోషాన్నే కోరుకున్నటువంటి ఉమ్, దైవీ మానవుడైనటువంటి మెహర్ బాబాకు ఆ బాబా అంటే సృష్టి పట్ల ఆయన ప్రేమ ఎంతటితో మెహ్రా పట్ల ప్రేమను చూస్తే మనం అర్థం చేసుకోవడానికి ఆయన ఆవిడ ఒక ప్రతీకగా నిలిచింది అని ఆ, మనం అనుకోవచ్చు. జై బాబా అండి. సమయం అవుతున్నట్టుంది. జై బాబా.
జై బాబా అండి అందరికీ. శర్మ గారు జై బాబా.
జై మెహర్ బాబా అండి. అందరికీ జై మెహర్ బాబా. మెహర్ రజనీ గారికి అలాగే ఎస్ఎస్ లక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మెహరా పుట్టినరోజు సందర్భంగా బాబాకి మెహరాకు ఉన్న అనుబంధము, వారిద్దరి మధ్య ఉన్న జరిగిన సంఘటనలు అన్నీ కూడా అంటే ఎంతో ఉన్నా క్లుప్తంగా చక్కగా చక్కగా వివరించినందుకు మీకు ప్రత్యేక జై మెహర్ బాబాలు తెలియజేసుకుంటూ అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు కొద్ది ఒక మూడు నిమిషాల టైం ఉంది. ఆ బాలరాజు గారు ఒక మూడు నిమిషాలు నామం చేయండి, రెండు నిమిషాలు.